హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆణిముత్యాలాంటి కొన్ని మాటలు చూద్దామా? మనసుకి హత్తుకునేలా మాట్లాడేవారు కొందరు, మనస్సు నొచ్చుకునేలా మాట్లాడేవారు మరికొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవారు ఇంకొందరు. ఇలా అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే మన జీవితం. చెట్టు విలువ ఎండాకాలంలో, గురువు విలువ కష్టంలో, దైవం విలువ ఆపదలో, స్నేహితుడి విలువ బాధలో తెలుస్తుంది. అందుకే ఉన్నప్పుడే ఏదైనా కాపాడుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు జాగ్రత్త, నలుగురిలో ఉన్నప్పుడు మాటలు జాగ్రత్త. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసె బతుకైనా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. పది మంది మిత్రులతో కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవడం ఎంతో మేలు. ఏదీ శాశ్వతం కాదు ఈ లోకంలో. గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది దేవుడిచ్చిన వరం. మనకంటూ ఎవ్వరు ఉన్నా లేకున్నా భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.